గురువు అంటే కేవలం శిక్షణ ఇచ్చేవాడు మాత్రమే కాదు, శిష్యుడి ప్రతిభను గుర్తించి దానికి సరైన దిశను చూపే మార్గదర్శి. అటువంటి గురువైన ద్రోణాచార్యుడు పాండవులు కౌరవులకు మాత్రమే కాకుండా ధనుర్విద్యను అభ్యసించాలన్న తపన కలిగిన అనేక మందికి ఆశాజ్యోతి. కానీ కర్ణుడి కథలో ద్రోణుని వద్ద ప్రారంభమైనప్పటికీ ఆ ప్రయాణం అక్కడే ఆగిపోయింది. కర్ణుడు రాజసూత పుత్రుడు. ఓ సాధారణ కుటుంబానికి చెందిన వాడైనప్పటికీ తనలో ఉన్న ప్రతిభ, పట్టుదలతో అత్యున్నత శిక్షణ పొందాలని సంకల్పించాడు. ద్రోణుని ప్రఖ్యాతి, ఆయన విద్యాబోధన వినగానే కర్ణుడు ఆశగా ద్రోణుని వద్దకు వెళ్ళాడు. మహాసీనత కలిగిన గురువు ద్రోణుడు తన శిక్షణలో నాకు కూడా చోటు ఇస్తారేమో అనే ఆశతో ఆయనను సమీపించారు. కానీ ద్రోణుని నిబంధనలు కఠినంగా ఉండేవి. కేవలం క్షత్రియులకే ఆయుధ విద్య నేర్పుతానని ఆయన స్పష్టంగా చెప్పారు. కర్ణుడి ఈ నిరాకరణను వినగానే గుండె ముక్కలయ్యింది. నా జన్మస్థితి, నా కులమే నాకు అడ్డంకమా అనే ఆలోచనతో కర్ణుడు తన మనసును దృఢం చేసుకున్నాడు. ఆయన తన ప్రతిభను నిరూపించుకునేందుకు ఏదైనా మార్గం వెతుక్కోవాలని నిర్ణయించుకున్నారు. గురువుల వద్ద శిక్షణ పొందడమే కాదు, తన సంకల్పం ద్వారా తన జీవితం సార్థకం కావాలని కృషి చేయాలని నిశ్చయించుకున్నారు. ద్రోణాచార్యుడు తన నిబంధనలకు కట్టుబడి ఉన్నప్పటికీ కర్ణుడి పట్టుదల ఆయన గుండెల్ని కొద్దిగా తాకింది. కానీ సమాజంలో నియమాలకు ఎదురు నిలబడే ధైర్యం ఆయన చూపలేదు. కర్ణుడి నిరాకరణ అతని జీవితంలో పెద్ద మలుపుగా మారింది. ఆ నిరాకరణ అతని గుండెల్లో నిబ్బరాన్ని, ప్రతిఘటనను రగిలించింది. అతని భిన్నమైన దిశలో నడిపించింది. ఈ కథలో అర్థం ఏంటంటే, ప్రతిభకు అవకాశం లేకపోవడం జీవితాన్ని నిలిపివేయద్దు. అది మరింత బలమైన సంకల్పాన్ని, విజయకాంక్షకు మార్గం చూపుతుంది. కర్ణుని నిర్ణయం, ద్రోణుని పాత్ర, ఈ సంఘటన మొత్తం మనకు ఒక గొప్ప పాఠాన్ని చెబుతాయి. ప్రతిభకు మార్గం కనిపెట్టడం మన చేతుల్లోనే ఉంది. జై శ్రీకృష్ణ.